హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను చేయబోయే రెసిపీ అయితే బీన్స్తో అండి. సో ఏంటి ఎప్పుడు చూసినా ఈ మధ్య beens beens అంటాను అనుకుంటున్నారా? ఏం చేద్దాం మరి, రైతు బజార్లో అయితే ఇవే బాగా కనిపిస్తున్నాయి, చూడడానికి కూడా చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. సో అందుకే ఈరోజు రెసిపీ అయితే beens రెసిపీ. అయితే beens కర్రీ అస్సలు మా పాప తినదు, కానీ తనకు తెలియకుండా చేసి పెడతాను. సో తనకి తెలియకుండానే beens కర్రీ ఎలా తింటుందో చూడండి. సో సింపుల్గా అయిపోతుంది రెసిపీ. ఒకే రెసిపీని రెండు విధాలుగా యూజ్ చేయొచ్చు. చూసారా, చూడడానికి అయితే చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. సో వీటితో ఈరోజు రెసిపీని అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. కళాయి హీట్ అయ్యాక ఇందులో oil వేసుకోవాలి. ఇక్కడ నేను 2 స్పూన్స్ వరకు oil యూజ్ చేశాను. oil వేడయ్యాక onion కట్ చేసి వేసుకోవాలి. మనకి ఇక్కడ onion అనేది ఫ్రై అయిపోవాలండి, మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. onion ఫ్రై అయ్యాక మనం బీన్స్ని చిన్నగా కట్ చేసిన బీన్స్ని వేసుకోవాలి. ఇక్కడ beens అనేది చాలా చిన్నగా కట్ చేసుకోవాలి. పెద్దగా కట్ చేసినట్టయితే టేస్ట్ అయితే తెలియదు, అలాగే పిల్లలకు కూడా తెలిసిపోతుంది. సో చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగే సరిపోయిన salt, నెక్స్ట్ కొద్దిగా పసుపు వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టేసి లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. మనకి హై ఫ్లేమ్ పెట్టినట్లయితే మాడిపోతుంది. సో లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో 1-2 సార్లు మధ్యలో కలుపుకుంటూ ఇంకొకసారి మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. మొత్తం కుక్ అయ్యేసరికి మనకి 10 to 15 minutes అయితే పడుతుంది. ఇది కుక్ అయ్యేలోగా మసాలాని రెడీ చేసుకుందాం. సో ఇక్కడ మిక్సీ జార్ తీసుకొని ఇందులో కొద్దిగా మిరియాలు, నెక్స్ట్ ఒక elachhi, అలాగే కొద్దిగా కొబ్బరి, కొద్దిగా జీలకర్ర, ఒక 7-8 వరకు వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. మొత్తం వీటినన్నింటిని కూడా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నట్లయితే మనకి మసాలా అనేది రెడీ అయిపోయినట్లే. చూసారు కదా. సో ఇదే మనకి మంచి టేస్ట్ అయితే ఇస్తుంది కర్రీని. ఇప్పుడు మనం beens అనేది కుక్ అయిందో లేదో చెక్ చేసుకుందాం. చూసారు కదా, beens అయితే మొత్తం ఇక్కడ కుక్ అయిపోయింది. లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో చేసినట్టయితే మొత్తం మాడిపోతుంది. సో మనకి ఇక్కడ beens కుక్ అయిపోయింది కాబట్టి ముందుగా మనం తయారు చేసుకున్న మసాలాని ఇందులో వేసుకుంటున్నాము. నెక్స్ట్ ఇందులో కొద్దిగా garam masala, mirchi పౌడర్ అనేది చాలా కొద్దిగా నేను వేసుకుంటున్నాను. కారం కావాలి అనుకునే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. మనం ఆల్రెడీ మిరియాలు వేసాం కాబట్టి సరిపోతుంది. లేదు ఇంకా మాకు mirchi పౌడర్ ఎక్కువ కావాలి అనుకునే వాళ్ళు వేసుకోవచ్చు. సో నేను ఇక్కడ చాలా లైట్గా వేసాను. ఇలా మొత్తం వేసుకున్నాక ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి మళ్ళీ లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. సో అలా చేసుకున్నట్లయితే మనకి beens fry అనేది రెడీ అయిపోయింది. ఫైనల్గా అయితే beens fry అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అయితే ఇది అన్నంలో మనకి సైడ్ డిష్గా రసము లేదా పప్పు, సాంబార్ దేనితో కాంబినేషన్లో తిన్నా కానీ బాగుంటుంది. అయితే ఇదే కర్రీని మా పాపకు పెడితే మాత్రం అస్సలు తినదు. లంచ్ బాక్స్కి ఇస్తే అసలే తినదు, అలా లంచ్ బాక్స్ వస్తుంది. తనకు తెలియకుండా ఎలా చేసి పెడతానన్నాను కదా, అదే చూసేద్దాం ఇప్పుడు.
అయితే ఈ కర్రీలో ఏముంది అంత స్పెషల్, పిల్లలకి ఎందుకు చేసి పెట్టాలి అనుకుంటున్నారేమో. నేను చెప్పబోయే విషయం మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, తెలియదని కాదు. నా మనసులో అయితే ఒకటే, పిల్లలు కడుపు నిండా తినాలి, అది కూడా వాళ్ళు ఇష్టంగా తినాలి. సో ఏ ఒక్కటి కూడా ఇష్టం లేకుండా బలవంతంగా తినకూడదు. అదే ఉద్దేశంతో వాళ్ళకి తెలియకుండా వాళ్ళకి నచ్చేటట్లు చేసి పెట్టడమే నాకు చాలా ఇష్టం. సో తనకి ఇప్పుడు లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను కదా, కర్రీ అయితే రెడీ అయ్యింది. సో ఇలాగే కర్రీ ప్యాక్ చేసినట్లయితే తను తినదు. తన కోసం అనేసి నేను ఎందులో ఏ ఏ కళాయిలో అయితే కర్రీ చేసి పెట్టుకున్నానో అందులోనే తనకి ఎంత బాక్స్గా అన్నం అవసరమో అంతే వేసుకుని మొత్తం ఒకసారి మిక్స్ చేస్తాను. సో ఇలా మిక్స్ చేశాక తనకి బాక్స్లో ప్యాక్ చేసి పెట్టినట్లయితే మనకు తెలిసినంత వరకు ఇది beens fry, తనకు తెలిసినంత వరకు ఫ్రైడ్ రైస్. సో ఇలా చేసి పెట్టినట్లయితే హ్యాపీగా తింటుంది. చూసారు కదా, రెడీ అయిపోయింది ఫ్రైడ్ రైస్. ఈ విషయం మీకు తెలిసే ఉంటుంది, తెలియదని అయితే కాదు, కానీ నేను ఎలా చేసి మా పాపకు పెడతాను అనేది మీకు చెప్తున్నాను. సో రైస్ అయితే రెడీ అయింది. ఇప్పుడు కూడా కొద్దిగా పెట్టాను. సో హ్యాపీగా తింది. ఇప్పుడు లంచ్ బాక్స్ అయితే ఇది. తనైతే ఫ్రైడ్ రైస్ అనే మూడ్లో అయితే హ్యాపీగా తినేస్తుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. సో నచ్చిందే అనుకుంటున్నాను. Thank you.